పాలబుగ్గ మీగడ పంచదార తైరు కోమలాంగి
అత్తలూరి అల్లుడు
జల్లెడా నే పట్టబోతే జారిపోయే పక్కకొస్తే పారిపోయే. అరెరెరె కొత్తగా ఉందిరు ఈ కుర్ర
మత్తుగా ఉందిరా ఈ కుర్రవాడి
దాన్ని చూపు.
అలకెందుకులే మనసు పడి పదే పదే శ్రీవారికిలా.
అమ్మాయి, కాసిన మంచినీళ్ళు పట్టరా. నిన్నేనమ్మాయి, మంచినీళ్ళు పట్టరా.
అమ్మాయా? అమ్మాయి ఏమిటి? నాకు పేరుందిగా. అయినా మీకు సేవలు చేయడానికి నేనేమైనా ఇంట్లో పని మనిషిని అనుకున్నారా? నేను చిటికేస్తే 100 మంది క్యూలో నిలబడి నాకు సేవలు చేస్తారు. నేను ఇంటర్నేషనల్ సిమెంట్ ఫ్యాక్టరీ యజమాని కూతుర్ని, ఆయన కోట్లాస్తికి ఏకైక వారసురాల్ని. ఆఫ్టర్ మీకు నేను మంచినీళ్ళు తెచ్చివ్వాలా? వయసు రాగానే సరిపోదండి.